హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. మీ అందరికీ అండి wish you a happy new year అనమాట. మీకు అందరికీ ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ కోరికలు ఏమైనా ఉంటే కూడా అవి నెరవేరాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి. ఈ రీడింగ్లో ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. చూసేది మెయిల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట ఈ రీడింగ్ అనేది. ఈ రీడింగ్ అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీకు అంటే ఈ మెసేజ్లు మీకు కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు చూసుకోవచ్చండి. మీకు క్లారిటీ కావాలంటే మీరు పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మనీ పే చేసిన వాళ్ళకి పర్సనల్ రీడింగ్ అనేది చూడబడుతుంది అనమాట. ఇది కేవలం రిలేషన్షిప్స్ గురించే కాదండి, మీకు కావాలంటే మీ కెరియర్ గురించి కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఆస్ట్రాలజీ పరంగా మీరు చూసుకోవాలి అంటే కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక క్లారిటీగా ఉంటే, క్లియర్గా ఉంటే, దాని ప్రకారం మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవాలని దాని ప్రకారం కూడా మీరు మీ కెరియర్ గురించి ఏ క్వశ్చన్ ఏదైనా పర్లేదు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. మీ బిజినెస్ గురించి, జాబ్ గురించి, దేని గురించి అయినా అనమాట. ఇప్పుడైతే నేను రీడింగ్ అనేది చూస్తానండి. ఫస్ట్ అయితే ఇక్కడ రీడింగ్ చూద్దాము, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అనేది. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు అనేవి ఇందులో రావచ్చు అనమాట. చూస్తాను ఇప్పుడు రీడింగ్ అనేది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. First communication అని వస్తుందండి. నేను ఇక్కడ కార్డ్స్ పెడతాను, పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తాను. ఇక్కడ ఫ్రాగెల్ అని వస్తుంది, టాక్సిసిటీ అని వస్తుంది, డిపెండెన్స్ అని వస్తుంది, ఇంపేషెన్స్ అని వస్తుంది, నెసెసిటీ అని వస్తుందండి. ఇక్కడ రిగ్రెట్ ఫీలింగ్ కనిపిస్తుంది బాటమ్ ఆఫ్ the డెక్లో. నేను వీటికి క్లారిఫికేషన్ అనేది తీస్తాను. కార్డ్స్ అయితే ఈ విధంగా వచ్చినాయండి. ఇప్పుడు నేను వీటికి క్లారిఫికేషన్ అనేది <clears throat> తీస్తానమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరి పర్సనల్ రీడింగ్ అయితే కాదనమాట. ఇది మీకు మెసేజ్లు కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మాత్రం మీరు చూసుకోవచ్చు.
Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please connect the energies universe. ఇందులో మీ ఎనర్జీస్ కూడా యాడ్ అవ్వచ్చండి, ఎందుకంటే ఎనర్జీస్ని బట్టి ఇక్కడ మెసేజ్లు అనేది వస్తాయి అనమాట. ఈ మెసేజ్లు అనేవి మీకు కనెక్ట్ అవుతున్నాయా, మీ సిచ్యువేషన్కి మీ పర్సన్ నుంచి కనెక్ట్ అవుతున్నాయా మీరు చూసుకోండి. Please universe angels, please connect the energies universe. Please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. ఈ వీడియో అనేది మీకు ఎప్పుడు వస్తే అప్పటి నుంచి మీకు ఇది రెజోనేట్ అవుతుందండి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please connect the energies universe. First message ఏమొస్తుంది అనేది ఇక్కడ చూస్తానండి. ఫస్ట్ మెసేజ్ కమ్యూనికేషన్ అనేది కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ మంచి మెసేజ్ వచ్చింది. I love your voice, I can talk with you day and night అని చెప్పి చెప్తున్నారు. నీకు నీ గొంతు వినడం వాళ్ళకి చాలా ఇష్టం అంటండి. మీ గొంతు వాళ్ళకి వినాలని ఉందంట. మీతో రాత్రింబవళ్ళు మాట్లాడడం అనేది వాళ్ళకి ఇష్టం అంట. గతంలో మీరు ఇట్లా మాట్లాడుకొని ఉండుండొచ్చండి, అందుకని వాళ్ళు చెప్తున్నారు అనమాట. లేదంటే న్యూగా ఇష్టపడేటి వాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్గా ఇష్టపడేటి వాళ్ళు కూడా మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ చెయ్యాలి అనేది వాళ్ళు అనుకుంటున్నారు. మీ వాయిస్ కూడా వాళ్ళకి చాలా ఇష్టం అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. ప్లీజ్ దీనికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి, క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నాకు నీ గొంతు చాలా ఇష్టం, రాత్రింబవళ్ళు నీతో మాట్లాడగలను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నాకు నీ గొంతు చాలా ఇష్టం, రాత్రింబవళ్ళు నీతో మాట్లాడగలను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. The emperor అండి. ఎంపరర్ అంటే మొండిగా మూర్ఖంగా ఉంటే అండి, ఒకవేళ మొండిగా ఉంటే ఈ పర్సన్ అయినా మీరైనా వాళ్ళు అనుకుంటున్నారండి అట్లా మొండిగా ఉండొద్దు అన్నట్లు చెప్తున్నారనమాట. అంటే అంటే కొంచెం నేను మాట్లాడను అంటే మనసులో ఇష్టం ఉన్నా కానీ పైకి అది చూపించకుండా వ్యక్తం చేయకుండా కొంచెం స్టబ్బాన్గా ఉండడము, అంటే అంటే నాకు రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అనే విధంగా ఆలోచించడం, ఇష్టం ఉన్నా కానీ బయటికి చెప్పలేకపోవడం, ఇలాంటి అన్ని సిచ్యువేషన్లో ఎవరైతే ఉంటారండి వాళ్ళు చెప్తున్నారనమాట, అలా ఉండొద్దు, ఇకనైనా అలా ఉండొద్దు, నా గురించి అర్థం చేసుకోండి, మీతోటి నాకు మాట్లాడాలని ఉంది అన్నట్లుగా చెప్తున్నారనమాట. అంటే ఇది మీ పర్సన్ నుంచి వస్తున్న మెసేజ్ అండి, అట్లాంటి నాకు కనిపిస్తుంది. ఒకవేళ మీకు మీ పర్సనే ఇలా స్టబ్బాన్గా మొండిగా ఉంటే మాత్రం మీరు ఇలా అనుకోవచ్చు అనమాట.
నాతో మాట్లాడమని మీరు కూడా ఈ విధంగా ఆలోచించవచ్చు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ వచ్చి కింగ్ ఆఫ్ కప్స్ కనిపిస్తుందండి. లోపల అయితే చాలా చెప్పలేనంత ప్రేమ ఉంది. వాళ్ళు ఎంత మూర్ఖంగా మీతో పలకరించకుండా స్టబ్బాన్గా ఉన్నా, మిమ్మల్ని మాట్లాడినా, ఏమైనా అన్నా, అంటే నాదే చెల్లాలి అన్నట్లుగా చెలాయించినా, ఏం చేసినా కానీ లోపల మాత్రం ప్రేమతోనే చేస్తున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. అట్లాంటి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే ఫ్రాగెల్ అని వస్తుంది. You stole my heart at first sight, handle it with care అని చెప్పి చెప్తున్నారు అనమాట. తొలి చూపులోనే నా మనసు దోచుకున్నావు, దాన్ని జాగ్రత్తగా నిర్వహించు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అండి, తొలి చూపులోనే మీరంటే వాళ్ళ మనసు దోచుకున్నారంట, దానికి జాగ్రత్తగా నిర్వహించు, జాగ్రత్తగా చూసుకో అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఆ మెసేజ్ క్లారిఫికేషన్ ఏంటనేది తీద్దామండి. Please universe angels, please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. తొలి చూపులోనే నా మనసు దోచుకున్నావు, దాన్ని జాగ్రత్తగా నిర్వహించు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? తొలి చూపులోనే నా మనసు దోచుకున్నావు, దాన్ని జాగ్రత్తగా నిర్వహించు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Queen of pentacle అండి. ఇక్కడ ఏమొస్తుందంటే వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్ వైజ్గా అందరు ఎమోషనల్ లేవు అన్నట్లుగా ఫీల్ అవుతున్నారు అనమాట. నువ్వు నా మనసును అర్థం చేసుకో అని చెప్పినట్టుగా చెప్తున్నారు అనమాట. మీకు ఒకవేళ ఇది న్యూ లవ్ అయినా సరే మీరు వాళ్ళను అర్థం చేసుకోకుండా సైలెంట్గా ఉంటుంటే వాళ్ళు భరించలేకపోతున్నారు అనమాట. మీ నుంచి వాళ్ళు మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళు మీ నుంచి ఎటువంటి సమాధానం కోసం అంటే ఎదురు చూస్తున్నారు, మీరేమో మౌనంగా ఉంటున్నారు అనమాట. మీ నుంచి ఏదైనా సమాధానం వస్తుందేమో అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అలా మీరు చెప్పలేనప్పుడు వాళ్ళు చాలా డిసప్పాయింట్మెంట్ అవుతున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి, చాలా చాలా బలంగా కోరుకుంటున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారండి. అంటే మేనిఫెస్టేషన్ ఇటువంటి పర్సనే నా లైఫ్లో ఉండాలి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ అని వాళ్ళైతే ఆ విధంగా ఎక్కువగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎంత వర్క్, వాళ్ళు వర్క్ హాలిక్ అయినా ఎంత వర్క్లో బిజీగా ఉంటున్నా కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మీరు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వాళ్ళకి కనిపిస్తుంది. వాళ్ళు మీ దగ్గరే ఉండొచ్చు, మీరు వాళ్ళు కలిసి పని చేయొచ్చు, లేదా మీకు దూరంగా ఉండొచ్చు, వాళ్ళ ఫీలింగ్స్ మనసులోనే పెట్టుకొని ఉండొచ్చు, చెప్పడానికి భయపడుతూ ఉండుండొచ్చు. ఇలాగా జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మీరు మీ సైలెన్స్ని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. ఇక్కడ టాక్సిసిటీ అని వస్తుంది. Quit playing mind games with me అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే మైండ్ గేమ్ ఆడడం మానేయి నాతో అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మైండ్ గేమ్లు ఆడొద్దు నాతోటి, మానేయి అని చెప్పి చెప్తున్నారు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, Gratitude. Mind games ఆడొద్దు నాతోటి అని చెప్పి చెప్తున్నారు అనమాట. మైండ్ గేమ్ ఆడడం మానేయ్ అని చెప్పి చెప్తున్నారు. మీరన్నా ఈ విషయంలో మీరు మీ పర్సన్తో అనొచ్చు, లేదంటే మీ పర్సన్ అయినా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని వాళ్ళు కూడా ఈ విధంగా అనొచ్చు అనమాట. మైండ్ గేమ్ నాతో ఆడొద్దు అని అనొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ అన్నీ వస్తాయండి, నెగిటివ్ వస్తాయి, పాజిటివ్ వస్తాయి. అందరికీ పాజిటివ్ రావాలని లేదు, అందరికీ నెగిటివ్ రావాలని లేదనమాట. ఏది మీకు కనెక్ట్ అవుతుంది అనేది మీరు చూసుకోండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? మైండ్ గేమ్ ఆడడం మానేయి నాతో అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మైండ్ గేమ్ ఆడడం మానేయి నాతో అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Justice, న్యాయం కావాలి నాకు, ఇవన్నీ వద్దు, ఈ ప్లాన్లు ఈ గేమ్లు ఏం వద్దు, నాకు మాత్రం న్యాయం చెయ్యి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. జస్టిస్ కోరుకుంటున్నారు అనమాట, న్యాయం చేయమని కోరుకుంటున్నారు. ఇక్కడ మా కరెంటు కూడా వచ్చింది. అంటే వాళ్ళకి కావాల్సింది న్యాయం. ఈ విషయంలో ఏది ఎలా అయినా జరగని, నాకు మాత్రం నాకు కావాల్సింది న్యాయం అనే విధంగా చెప్తున్నారు అనమాట. ఏదో అంటే సమ్ కర్మని ఫేస్ చేస్తున్నారు, అది మీదో మీ పర్సనో ఏదో కర్మ అయితే ప్రజెంట్ జరుగుతుంది అనేది విధంగా కనిపిస్తుంది అనమాట. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ కావాలని కోరుకుంటున్నారండి. వాళ్ళైతే మీతోటి చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. మ్యారేజ్ అయ్యి మీతో పిల్లల్ని కూడా వాళ్ళు ఊహించుకుంటున్నారు అనమాట. ఆ విధంగా నాకు కనిపిస్తుంది. మీతోటి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ వాళ్ళకి కావాలన్నమాట, ఆ విధంగా ఆలోచిస్తున్నారు. ఒకవేళ పెళ్ళి అయిన వాళ్ళైతే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు అనమాట. ఒకవేళ దూరంగా ఉంటే కనుక మీరు మీ పర్సను మ్యారేజ్ అయిన వాళ్ళండి, వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారనమాట. వాళ్ళకి పిల్లలు మీరు గుర్తొస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. లేదంటే అండి ఇది వేరే అదర్ రిలేషన్షిప్ అయితే మాత్రం అండి మిమ్మల్ని వాళ్ళు ఫ్యామిలీగా ఊహించుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఒక ఫ్యామిలీగా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని వాళ్ళు అన్నట్లుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే dependence. I am addicted to you, cannot stop missing and loving you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే నేను నీకు బానిసను, నేను మిస్ అవ్వకుండా ప్రేమించకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళంటే మీ ప్రేమకు బానిస అయ్యారంట, వాళ్ళంటే మిమ్మల్ని మిస్ అవ్వకుండా ఉండలేరంట, ప్రేమించకుండా కూడా ఉండలేరంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నేను నీ ప్రేమకు బానిసను, నిన్ను ప్రేమించకుండా మిస్ అవ్వకుండా ఉండలేను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నేను నీ ప్రేమకు బానిసను, నిన్ను ప్రేమించకుండా మిస్ అవ్వకుండా ఉండలేను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude.
The fool card అండి. ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే అండి, ఇన్మెచ్యూర్గా ఆలోచించొద్దు, రిలేషన్ పట్ల కేర్లెస్గా ఉండొద్దు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఈ రిలేషన్ బంధాన్ని మంచి బంధంగా చేసుకోవాలని వీళ్ళ ఉద్దేశం అనమాట. అటువంటి ఎనర్జీ అనేది చూపిస్తుంది అనమాట. ఈ రిలేషన్లో మీరు ఒకవేళ ఇన్మెచ్యూర్గా ప్రవర్తిస్తూ ఉంటే ఈ పర్సన్ చెప్తున్నారు అనమాట, నేను నీకు ఎడిక్ట్ అయ్యాను, నీకు కనెక్ట్ అయ్యాను, కాబట్టి నువ్వు కొంచెం ఇన్మెచ్యూర్గా ఆలోచించొద్దు, మెచ్యూర్గా ఆలోచించు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఒక న్యూ బిగినింగ్ తీసుకురండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇద్దరి మధ్య న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నాను. నాకు ఇక్కడ థాట్స్లో అదే వస్తుందండి, ఇక్కడ యాక్షన్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకైతే ఇదే కనిపిస్తుందండి, ఒక న్యూ బిగినింగ్ కావాలి అనే ఆలోచన వాళ్ళకైతే బలంగా స్ట్రాంగ్గా ఉంది. మీతోటి ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే ఆలోచన అయితే ఉంది. న్యూ బిగినింగ్ అంటున్నారు కదా, ఇది ఓల్డ్ కాదు అండి, అంటే రిలేషన్ జరిగిపోయిన వాళ్ళ గురించే చెప్పట్లేదండి. ఇది కొత్త బిగినింగ్ వాళ్ళకు కూడా న్యూ బిగినింగ్ చెయ్యాలి రిలేషన్ అని కోరుకుంటున్నాను. న్యూ లవ్ వాళ్ళకైనా వర్తిస్తుంది, ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండి బ్రేక్ అయిన వాళ్ళకైనా ఇది వర్తిస్తుంది అనమాట. ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలి అని మాత్రం వాళ్ళు కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే impatience, life is too short to wait, dying to meet you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు, జీవితం వేచి ఉండడానికి చాలా చిన్నది, నిన్ను కలవడానికి చనిపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ చాలా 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 డిసప్పాయింట్మెంట్ అనేది కనిపిస్తుందండి. ఇది మీలో కూడా అయి ఉండొచ్చు, ఎందుకంటే ఇలాగ మీరు ఆలోచించి కూడా ఉండుండొచ్చు అనమాట. ఒకనొక టైంలో మనిషికి ఎక్కువ పేషెన్స్ కోల్పోయినప్పుడు కూడా ఇలాంటి ఆలోచనలు అనేవి వస్తాయండి. దయచేసి ఎవరు కూడా ఇలాంటి ఆలోచనలు చెయ్యొద్దు అనమాట. ఉన్నంత వరకు పోరాడండి, గెలుచుకోవడానికి, గెలిచి సాధించడానికి ట్రై చేయండి అనమాట. ఇక్కడైతే నాకు అదే చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఏది జరగ ఉంటే విధిలో అదే జరిగిద్ది. ఇక్కడ ఇలాంటి మెసేజ్ అనేది వచ్చింది. మీరు అంతవరకు కూడా వెళ్ళుండొచ్చు అనమాట. ఈ రిలేషన్షిప్లో చాలా చాలా పెయిన్ అయితే అనుభవించారన్నట్లు కనిపిస్తుందండి మీరు. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ఎందుకు వస్తుంది ఈ మెసేజ్? జీవితం వేచి ఉండడానికి చాలా చిన్నది, నిన్ను కలవడానికి చనిపోతున్నాను అని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please accurate reading ఇవ్వండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ఎందుకు వస్తుంది ఈ మెసేజ్ ఇక్కడ? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్ అనేది కనిపిస్తుందండి. ఏస్ ఆఫ్ పెంటికల్ అంటే కూడా న్యూ బిగినింగ్. చాలా చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇది మీరు, మీ పర్సనో, మీరు మరి ఈ సిచ్యువేషన్ ఎవరిది అనేది మీకు చాలా అర్థమైద్దండి. ఈ సిచ్యువేషన్లో మీరున్నారా లేదంటే మీ పర్సన్ ఉన్నారా అనేది చాలా చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది కనిపిస్తుంది అనమాట మీ ఇద్దరి మధ్య. అందుకనే అండి వీళ్ళు ఎంత తప్పులు చేసినా మీ పర్సను మీరు ఇంకా వాళ్ళు కావాలని కోరుకుంటూనే ఉన్నారనమాట. అంటే పోరాడుతూనే ఉన్నారు. ఒకనొక టైంలో మీకు ఈ విధంగా అనిపించినప్పటికీ కూడా మీకు ఇంకా మా మనసు అనేది వాళ్ళు ఎన్ని చేసినా కానీ ఇంకా వాళ్ళే కావాలన్నట్లు కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళ నుంచి యాక్షన్ రావాలి అనేదే మీ కోరిక అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. పదే పదే చూపిస్తుంది అనమాట. నాకు ఒక న్యూ బిగినింగ్ కావాలి అనే ఆలోచన మాత్రమే మీరు చేస్తున్నారు.
మళ్ళీ మీరిద్దరు మళ్ళీ కలిసి మాట్లాడుకోవాలి, బాగుండాలి అనే ఆలోచన అయితే ఇక్కడ కనిపిస్తుందండి. కొంతమందికి ఈ యాక్షన్ అనేది మీ నుంచి ఎక్కువగా కనిపిస్తుంది, కొంతమందికి అయితే మీ పర్సన్ నుంచి ఎక్కువగా కనిపిస్తుంది నాకు అన్నట్లుగా ఇక్కడ చూపిస్తున్నాయి అనమాట. అందరి ఎనర్జీస్ ఇక్కడ అందుతున్నాయండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే necessity, without you I am not fine, I need you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నువ్వు లేకుండా నేను బాగా లేను, నాకు నువ్వు కావాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ చెప్తున్నారండి మీ పర్సన్, నువ్వు లేకుండా నేనైతే ఏం బాగలేను, సంతోషంగా అయితే లేను, నాకు నువ్వే కావాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుందండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది, ఎందుకు వస్తుంది? నువ్వు లేకుండా నేను బాగాలేను, నాకు నువ్వు కావాలి అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నువ్వు లేకుండా నేను బాగాలేను, నాకు నువ్వు కావాలి అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నువ్వు లేకుండా నేను బాగాలేను, నాకు నువ్వు కావాలి అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు వస్తుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. The hierophant అండి, వాళ్ళకి చాలా చాలా ఇష్టం అనేది కనిపిస్తుంది అనమాట. మీరు చాలా ట్రెడిషనల్గా ఉంటారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎవరి దగ్గర సంప్రదింపులు, సొల్యూషన్స్ తీసుకుంటున్నారు మీ పర్సన్ మీ విషయంలో అనేది కూడా నాకు ఇక్కడ చూపిస్తుందండి. అదే విధంగా అండి ఇక్కడ నాకేమొస్తుంది అంటే అండి, ట్రెడిషనల్ మ్యారేజ్ కూడా చేసుకోవాలి అనే ఇదిలో వాళ్ళు ఉన్నారనమాట అండి. వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు అనమాట. ట్రెడిషనల్ మీతోటి వాళ్ళు మ్యారేజ్ అనేది కంపల్సరీగా అవ్వాలని వాళ్ళ ఉద్దేశం అయితే ఆ విధంగా ఉంది. ఇక్కడ మేనిఫెస్టేషన్ చేస్తున్నారని చెప్పాను కదా, అదే విధంగా నాకు మళ్ళీ వచ్చింది. వాళ్ళ విష్ ఫుల్ బిల్ట్ ఏమైతే ఉందో అదే అండి, మీరే అండి వాళ్ళ విష్, వాళ్ళ కళ, వాళ్ళ కోరిక అన్ని మీరే అన్నట్లు కనిపిస్తుంది. వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఎంత పనిలో బిజీగా ఉన్నా కూడా అండి వాళ్ళకి అనిపించేది సడన్గా మీరు గుర్తొచ్చినప్పుడు మాత్రం వాళ్ళు అనుకుంటున్నారు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో మీరైతే ఉండాలి, కావాలి అని కోరుకుంటున్నారు అనమాట. అసలు వాళ్ళు సంతోషంగానే లేరు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీరు లేకపోతే వాళ్ళు అసలు సంతోషంగానే లేరు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఈ విధంగా ఉంది. నాకైతే ఈ మెసేజ్లు అనేవి ఈ విధంగా చూపిస్తున్నాయండి. వాళ్ళు చాలా చాలా ఎడిక్ట్గా, కనెక్టెడ్గా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మెసేజ్ని బట్టి ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా చాలా ఎడిక్ట్ అయి ఉన్నారు. మీరు అనుకుంటారు వాళ్ళు ఎక్కడ ఎడిక్ట్ అయ్యారండి, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగానే సంతోషంగా ఉన్నారు అని. నేను అట్లాగా చీటింగ్ చేసే వాళ్ళని, మోసం చేసే వాళ్ళ గురించి అయితే చెప్పట్లేదండి. నిజాయితీగా హానెస్ట్గా ఉన్న వాళ్ళ గురించి నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుంది అంటే I am really sorry for my words and actions అంటున్నారండి. వాళ్ళు సారీ చెప్తున్నారండి, వాళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. వాళ్ళు వాడిన పదాలు, వాటికి వాళ్ళు చేసిన యాక్షన్స్, చర్యలకి వాళ్ళు పలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, మొహం చూపించుకోలేని విధంగా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా తప్పులు చేశారు అన్నట్లుగా వాటికి వాళ్ళు సారీ అనేది చెప్తున్నారు మీకు అనే విధంగా ఇక్కడ మెసేజ్లు అనేవి చూపిస్తున్నాయి అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.